భారతదేశం కోసం పనిచేసిన ఏకైక నాయకుడు మా టిప్పు సుల్తాన్ గారు పుట్టినరోజు జయంతి శుభ సందర్భంగా ఈరోజు చిత్తూరు డిస్టిక్ వీకోట పట్టణం ఎగువ మసీద్ వీధి దగ్గర టిప్పు సుల్తాన్ సర్కిల్లో అన్నదాన కార్యక్రమాలు చేసినాము. అనేక మంది కులాలు మతాలకు అతీతంగా అందరికీ, పేదవాళ్లకు అందరికీ ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల మంది నుంచి ఎనిమిది వందల మంది వరకు అన్నదాన కార్యక్రమాలు జరిపించినాము. దేశం కోసం పోరాడిన ఎవరైతే మన టిప్పు సుల్తాన్ గారు ఉన్నారో ఆయనతో పాటు చాలా మంది దేశం కోసం పోరాడిన వీరులు ఉన్నారు. వాళ్ళకందరికీ ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో గొప్పగా చేయాలని అనుకుంటున్నాము. కులాల మతాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మాకు అందరూ సహకరించాలని టిప్పు సుల్తాన్ సర్కిల్ వద్దన ఈరోజు జయంతి చాలా అద్భుతంగా చేసినాము. ఇలాంటి జయంతిలు ఇంకా కొనసాగించాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఆ కులాల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి చేయాలని మేము ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఒక భారతదేశంలో ఉన్నప్పుడు అన్ని కులాలు మతాలు అన్ని ఏకమై ఒక తాటి మీదకి వస్తేనే మన భారతదేశం ముందుకు నడిపిస్తున్నాము, ముందుకు నడిపించగలుగుతాము. అందుకే ఈ రోజు మేము అన్నదాన కార్యక్రమం చేశాము. వచ్చే నెక్స్ట్ టిపు జయంతికి మేము ఇంకా మంచి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, పేదవాళ్లకు హాస్పిటల్ ఏమన్నా అవసరాలు ఉంటే మెడిసిన్ అవసరాలు కూడా కావచ్చు, ఇలాంటివన్నీ మేము చేయాలని భావిస్తా ఉన్నాము. అందరూ మాకు సహకరించాలని. జై భారత్, జై ఆంధ్ర, జై వీకోట.